రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అసాధ్యమైన కార్యాలు సాధ్యం చేసే దేవుడవు తండ్రి, ఘనమైన నామము, పూజింపదగిన నామం కలిగిన దేవుడవు, స్వస్థపరచు దేవుడవు తండ్రి, బాగు చేసే దేవుడవు, ఆరోగ్యం అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, అంత గొప్ప దేవుడవైన మీరు పాపులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మునుపు మా జీవితం చూసుకుంటే పాపముల చేత అపరాధముల చేత మా దోషములను బట్టి మిమ్మును ఎంతో దుఃఖానికి గురి చేసినాము. దేవుడు లేడన్న ప్రజల మధ్య మా ఇష్టానుసారంగా జీవిస్తూ సృష్టికర్త అయిన మిమ్మును విడిచి సృష్టమును పూజిస్తూ సాతాను దాసత్వంలో పాపానికి బానిసలుగా బ్రతుకుతూ మీ మాటలను వినక మీకు ప్రార్థించక మీ సన్నిధికి వెలుపలగా జీవిస్తూ అయ్యా, ఈ లోకంలో పడిపోయిన స్థితిలో మేమున్నప్పుడు నిత్య నరకానికి చేరువలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మీ కనుదృష్టి మాపై నిలిపినారు. మా పాపం నుండి మమ్మను రక్షించినారు తండ్రి. ప్రతి బానిసత్వం నుండి విడిపించినారు దేవా. స్వతంత్రులనుగా చేశారు. మిమ్మును సేవించే గుంపులో మమ్మునుంచారు. మిమ్మును ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి సజీవుడవైన మిమ్ములను సజీవ లెక్కలో చేరి మిమ్మును స్తుతించడానికి, ఆరాధించి గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, మమ్మను కాపాడినారు తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించినారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, ఎందరైతే మీ యందు ఆనందించే వారిగా ఉంటున్నారో, ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి మిమ్మల్ని సేవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, మీ బిడ్డలు ఎల్లప్పుడూ మీకు తగినట్లుగా నడుచుకొని జీవిస్తుండగా మీరే వారి జీవితంలో గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల ఆశలను వారి కోరికలను తీర్చండి దేవా. వారి పనులను ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైనవి మీ యొద్ద నుండి పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగం రావాలని ఆశపడే బిడ్డల ఆశని మీరు తీర్చండి తండ్రి. సంతానం కలగాలని కోరుకునే బిడ్డల కోరికను మీరు తీర్చండి దేవా. ఎందరైతే ఆర్థికంగా చితికిపోయిన స్థితిలో ఉంటున్నారో, పడిపోయిన పరిస్థితుల మధ్య జీవిస్తున్నారో అలాంటి వారి జీవితంలో మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, పరీక్షలు రాయడానికి వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. ప్రయాణాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి. చక్కటి జాబులు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచండి దేవా. ఎందరైతే ఆత్మీయంగా శారీరకంగా బలహీనులుగా ఉంటున్నారో అలాంటి బిడ్డలకు మీ బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, లేవలేని స్థితిలో పడకలపై ఉండి కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. మీరే వారికి సంపూర్ణ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని, సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, స్వంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధని మీరు తీర్చండి. ప్రతి ఒక్కరిని మీరు ఓదార్చండి, ఆదరించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు మరణ భయాలను కలిగి ఉంటున్నారు దేవా. రకరకాల దాసత్వంలో బానిసలుగా బ్రతుకుతున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భయాల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. మీకు ప్రార్థించి మీ ద్వారా ధైర్యమును పొందుకుని జీవించున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీరే వారికి తోడయ్యుండండి. బిడ్డల్ని భద్రపరచండి, కాపాడండి ప్రవ్వా. అయ్యా, కనపడి కనపడని చీకటి శక్తులు సాతానందకార క్రియలు లయపరచండి దేవా. అపవిత్రాత్మలను మీరు దూరపరచండి తండ్రి. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డల గృహాలను మీరు దీవించండి తండ్రి. వారి గృహంలో కలిగి ఉన్న అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఎందరైతే అశాంతి, దుఃఖము, అసమాధానంతో బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎందరైతే ఈ ఉదయకాల సమయంలో బిడ్డలు వారి పనులలో అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఎందరైతే వారి ఉద్యోగ ప్రయత్నం విఫలమైందని బాధపడుచున్నారో, ఎందరైతే అనేకుల నుండి మోసగించబడిన స్థితిలో ఉంటున్నారో, నవ్వుల పాలైనారో, అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన కనికరించండి దేవా. అయ్యా, వారికి జరిగిన అన్యాయాలను తలుచుకుంటూ దుఃఖిస్తుండగా వారి దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. ఒంటరిగా వెళ్తున్న, కుటుంబాలతో వెళ్తున్నప్పటికీ మీరే వారికి తోడయ్యుండి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది వివాహాల కొరకు ఆశపడుతుండగా వారి ఆశని మీరు తీర్చండి దేవా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కష్టాలను బట్టి, బాధలను బట్టి దుఃఖిస్తున్న బిడ్డల దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. అయ్యా, మా అంగలార్పును నాట్యముగా మార్చండి. మా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం మాకు ధరింపజేయండి దేవా. మా పక్షమున మీరుండండి దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన తండ్రి, నీ బిడ్డలైన వారు ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో, లోకాకర్షణలకు బానిసలుగా బ్రతుకుతున్నారో, వారి విలువైన భవిష్యత్తును నష్టపరుచుకుంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది కుటుంబ యజమానులు చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారు దేవా. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాప జీవితంలో జీవిస్తున్నారు తండ్రి. కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బానిసత్వం నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డ వారి పాపాన్ని ఒప్పుకొని పాప క్షమాపణ పొందుకొని మీ బిడ్డలుగా జీవించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సంవత్సరం చివరి దినములలో మేముంటుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరు కాపాడండి ప్రవ్వా. అయ్యా, ఈ సంవత్సరం అంతా మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సంవత్సరంలో దేవా, ఏవైతే మేము పొందలేని వారిమిగా ఉంటున్నామో, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో అయ్యా, దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నూతన సంవత్సరంలో నూతనమైన రీతిలో మీ బిడ్డలుగా జీవించున్నట్లుగా మీరే మమ్మను సిద్ధపరచండి తండ్రి. నూతన వాగ్దానాలు మాకు అనుగ్రహించండి దేవా. కుటుంబంగా, వ్యక్తిగతంగా, సంఘంగా మీ చక్కటి వాగ్దానముల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, రకరకాల పరిచర్యల నిమిత్తం బిడ్డలు వెళ్తూ వస్తుండగా వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల పనుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, డ్యూటీల నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ రాత్రంతా చక్కగా పనులు చేసుకునే కృపను వారికి అనుగ్రహించండి. అయ్యా, నిద్రమత్తును తొలగించండి దేవా. అయ్యా, బిడ్డలు పని విషయంలో సోమరులుగా ఉండకుండా సహాయం చెయ్యండి తండ్రి. మీ ద్వారా అత్యధికంగా హెచ్చించబడే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకుని కాపాడమని, అయ్యా, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.